Ram Charan pan India star గా త్రిబుల్ ఆర్ మూవీతో ఎంట్రీ ఇస్తున్నాడు. ఈ చిత్రం జనవరి ఏడున వరల్డ్ వైడ్ గా రిలీజ్ కానున్న నేపథ్యంలో ప్రమోషన్స్ వేగవంతం చేశారు. మల్టీ స్టారర్ గా నిర్మాణమైన ఈ చిత్రంలో తన కో స్టార్ ఎన్టీఆర్, డైరెక్టర్ రాజమౌళితో కలిసి చిత్ర ప్రచారాన్ని హోరెత్తిస్తున్నాడు Ram Charan. Triple R movie periodical backdrop లో రూపొందటంతో స్వాతంత్ర సమరయోధుడు మన్యం వీరుడు అల్లూరి సీతారామరాజు క్యారెక్టర్ని పోషించాడు ram charan. దేశంలోని ప్రధాన నగరాలను త్రిబుల్ ఆర్ ప్రమోషన్స్ తో మారుమోగిస్తున్నారు ram charan, ఎన్టీఆర్, రాజమౌళి. ఈ సందర్భంగా ఓ ప్రమోషన్ ఈవెంట్లో తన తాత అల్లు రామలింగయ్య గురించి సెన్సేషన్ న్యూస్ ని వెల్లడించాడు ram charan. తన తాత స్వాతంత్ర సమరయోధుడని చెప్పాడు. భారత ప్రజల పక్షాన నిలిచి బ్రిటిష్ వారిపై పోరాడారని, తెల్లదొరల ఆగ్రహానికి గురయ్యాడని చెప్పారు. కొంతకాలం జైలు శిక్ష అనుభవించాడని వివరించాడు ram charan. తన తాతగారికి సమకాలీకులైన పాలకొల్లు ప్రజలకు ఈ విషయం తెలుసునని వెల్లడించాడు. తమ కుటుంబ సభ్యులలో కొందరికి మాత్రమే ఈ విషయం తెలుసునని ఈ సందర్భంగా చెప్పాడు. రౌద్రం రణం రుధిరం త్రిబుల్ ఆర్ మూవీలో ఆంధ్ర ప్రాంతానికి చెందిన మన్యం వీరుడు అల్లూరి సీతారామరాజుగా ram charan, తెలంగాణ ప్రాంతానికి చెందిన గోండు వీరుడు కొమురం భీమ్గా ఎన్టీఆర్ నటిస్తున్నారు. వీరి సరసన ఆలియా భట్, ఒలివియా మోరీస్ హీరోయిన్స్ గా నటిస్తున్నారు. అజయ్ దేవగన్, శ్రియా సముద్రఖని కీలక పాత్రలు పోషిస్తున్నారు. జనవరి ఏడవ తేదీన వరల్డ్ వైడ్ గా సంచలనం సృష్టించటానికి రెడీ అవుతోంది త్రిబుల్ ఆర్.